ముఖ్యంగా వాళ్ళకి బయటకు వచ్చిన తర్వాత యూరినరీ ప్రాబ్లమ్స్, యూరిన్ ఎక్కడ చేయడానికి కానీ ఇవి లేకపోవటం వల్ల కొత్తగా అంటే ఈరోజే నేను ప్రకటిస్తున్నాను, ప్రతి ఐదు నుంచి పది కిలోమీటర్లకి ఒక ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్ అనేది కడుతున్నాం. అందులో భాగంగా ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్ అంటే వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు, అంటే ఒక టాయిలెట్సే కాదు, రెస్ట్ రూమ్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా కట్టి ఒక ఇండియాలోనే, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అచ్యుతాపురంలో కడుతున్నాం.
ఆలోచన చేస్తే ఆచరణలో అమలు చేయడానికి వనరులు అవే సమకూరుతాయి. నిన్న ఆటిజం సెంటర్లు ఏర్పాటు చేయాలన్న ఆలోచన యలమంచిలి నియోజకవర్గం నుంచి అసెంబ్లీని తాకింది, రాష్ట్రంలో అమలవుతుంది. యలమంచిలి ఎమ్మెల్యే సుందరి విజయ్ కుమార్ ఇప్పుడు దేశం మొత్తం అమలు చేసే బృహత్తర కార్యక్రమాన్ని ఆలోచన చేశారు. యలమంచిలి నియోజకవర్గంలో అమలు చేస్తున్నారు. ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్లను ఏర్పాటు చేయడం ద్వారా మహిళల అవసరాలకు పరిష్కారం చూపనున్నారు. ముఖ్యంగా గ్రామీణ మహిళలు ఇంటి నుంచి బయటకు వచ్చి తిరిగి చేరుకునే వరకు ఆరు బయట యూరిన్కి వెళ్ళడానికి ఇబ్బంది పడతారు. ఇందుకోసం సమృద్ధిగా నీరు తాగరు, యూరిన్ బిగబడతారు. దీంతో పలు రోగాలకు గురయ్యే పరిస్థితి ఉంది. సమృద్ధిగా నీరు తాగాలి, యూరిన్ పోయాలి, నెలసరి సమయంలో ఇబ్బందులను ఎదుర్కోవాలి, రక్షణపరమైన సమస్యలను అధిగమించాలి. ఇన్ని సమస్యలకు పరిష్కారం లభించేలా ప్రతి ఐదు నుంచి పది కిలోమీటర్ల పరిధిలో ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్లను ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే విజయ్ కుమార్ ప్రకటించారు. ఇందుకు సంబంధించి బ్లూ ప్రింట్ ని తయారు చేశారు. సిఎస్ఆర్ నిధులను సమకూర్చే పనిలో పడ్డారు. నియోజకవర్గంలో అన్ని ప్రధాన రహదారుల్లో సెంటర్లను ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. అవసరమైతే కౌన్సిలింగ్ సెంటర్గా కూడా దీన్ని ఉపయోగించాలనే ఆలోచన ఉంది. ఎమ్మెల్యే సుందరి విజయకుమార్ అచ్యుతాపురం పిహెచ్సిలో స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఈ భారతదేశం స్త్రీ నుంచే, ప్రపంచం స్త్రీ నుంచే ఉంది. భారతదేశం ఆరోగ్యంగా ఉండాలంటే స్త్రీ ఆరోగ్యంగా ఉండాలనేది, అలాగే ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉండాలంటే స్త్రీ ఆరోగ్యంగా ఉండాలనేది ఆయన ముఖ్యమైన ధ్యేయం. మా కూటమి ప్రభుత్వం స్త్రీ ఆరోగ్యానికి అలాగే భారతదేశం అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క పల్లె పల్లెలో కూడా ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం అంటే ఒక ఏదైనా వ్యాధి వచ్చిన తర్వాత మనం చాలా ఇబ్బంది పడతాం. అంతకన్నా ముందే కనుక్కునే, అంటే prevention is better than cure అనే ఎప్పుడు కూడా మెడికల్ దీంట్లో ఒక నినాదం. దీంట్లో ముందే మనం గమనించి వాటికి పూర్తిగా వైద్యాన్ని అందించి వాటికి కావాల్సిన అలవాట్లని కూడా మార్చుకుని మనం ఆరోగ్యంగా ఉండాలనేదే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. డెఫినెట్గా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా, ముఖ్యంగా యలమంచిలి నియోజకవర్గం అంతా కూడా మేము వీటిని పెద్ద ఎత్తున మరి ప్రోత్సహిస్తూ పెద్ద ఎత్తున మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. డెఫినెట్గా కూటమి ప్రభుత్వం ఆరోగ్యానికి చాలా ప్రధానమైన మరి మేము చూసుకుంటున్నాం. అందులో భాగంగా మొన్న కూడా మనం చూసాం, ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందాలనే ఉద్దేశంతో మా పవన్ కళ్యాణ్ గారు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా మాకు చెప్తా ఉన్నారు. అది మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి మరి ఆయన ఆశీస్సులతో మొన్న క్యాబినెట్లో కూడా ప్రతి కుటుంబానికి కూడా, అంటే వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్థితిగతుల్ని పక్కన పెట్టి ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అందాలనే ఉద్దేశంతో ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి అప్ టు ఇరవై ఐదు లక్షల వరకు కూడా మరి ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ చేయించడానికి క్యాబినెట్ నిర్ణయం అనేది మరి ప్రజల మీద, ప్రజల ఆరోగ్యం మీద ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది, మా కూటమి నాయకత్వానికి ఎంత చిత్తశుద్ధి అన్న ఉందనే దాని మీద మన అందరికీ తెలుస్తూ ఉంది. ముఖ్యంగా వాళ్ళకి బయటకు వచ్చిన తర్వాత యూరినరీ ప్రాబ్లమ్స్, యూరిన్ ఎక్కడ చేయడానికి కానీ ఇవి లేకపోవటం వల్ల కొత్తగా అంటే ఈరోజే నేను ప్రకటిస్తున్నాను, ప్రతి ఐదు నుంచి పది కిలోమీటర్లకి ఒక ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్ అనేది కడుతున్నాం. అందులో భాగంగా ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్ అంటే వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు, అంటే ఒక టాయిలెట్సే కాదు, రెస్ట్ రూమ్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా కట్టి ఒక ఇండియాలోనే, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అచ్యుతాపురంలో కడుతున్నాం. ఇది భారతదేశం అంతా ఇంప్లిమెంట్ చేయాలనేదే ఈ ఇనిషియేషను. దీనికి కలెక్టర్ గారి దగ్గర కూడా చర్చించడం జరిగింది. అలాగే సిఎస్ఆర్ రూపంలో మరి లారస్ కూడా ముందుకు వచ్చింది. అతి త్వరలో ఆ women friendly centre, first women women friendly centre ఇక్కడ కూడా కట్టుతున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ఎవరైతే మగవాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఏమైనా యూరిన్ వచ్చినా, ఎక్కడైనా అర్జెన్సీ వచ్చినా వాళ్ళకి, కానీ మహిళలు మరి ఎక్కడ కూడా మళ్ళీ ఇంటికి వెళ్ళి లేకపోతే ఎక్కడో సేఫ్ ప్లేస్కి వెళ్ళినంత వరకు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దానివల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి. దానివల్ల డెఫినెట్గా వీటికి మనం సొల్యూషన్ ఇవ్వాలి, దేశానికి సొల్యూషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఇనిషియేటివ్ నా దగ్గర నుంచే తీసుకోవటం జరిగింది. దీనికి నేను చాలా గర్వంగా ఉన్నాను. నా అక్క చెల్లెలందరికీ కూడా ఇది ఇవ్వదలుచుకున్నాను అతి త్వరలో. ఎందుకంటే ఈ డిజైన్ కూడా మేము డిజైన్ చేస్తున్నాం, ఏది ఎలా చేయాలి, ఏంటి ఏంటి ఇందులో మిక్స్ చేయాలి, అంటే అక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వాలి, అవన్నీ కూడా అంటే ఫ్రీ ఫ్రీ ప్యాడ్స్ ఇవ్వటం, అందులోని అన్ని ఫెసిలిటీసు, ఒక మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వడం, ఒక పోలీస్ అసిస్టెన్స్ ఇవ్వడం, అన్నీ కూడా మిక్స్ చేసి అక్కడ ఒక ఉమెన్ ఫ్రెండ్లీ సెంటర్ అనేది ఈరోజు నేను ప్రకటించడం జరుగుతూ ఉంది. ఇది భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రకటిస్తున్నాం. ఇది నా అక్క చెల్లెలకి, నా తల్లులకి, అందరికీ కూడా ఇది ఒక ఇనిషియేషన్ తీసుకుంటున్నాం. ఇది నాకు చాలా గర్వకారణంగా ఉంది. డెఫినెట్గా ఇది ఈరోజు ప్రకటించడం అనేది కూడా నాకు చాలా ఆనందంగా ఉంది.